భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండల కేంద్రంలో ఉన్న తహసీల్దార్ కార్యాలయంలో Khammam A C B D S P Y Ramesh ఆధ్వర్యంలో దాడులు నిర్వహించారు. వ్యవసాయ భూమి రిజిస్ట్రేషన్ కోసం గ్రామ పాలనాధికారి బానోత్ శ్రీనివాస్ నాయక్ రైతును అరవై వేలు డిమాండ్ చేయడంతో రైతు ఏసీబీని ఆశ్రయించాడు. ములకపల్లి తహసీల్దార్ కార్యాలయంలో బానోత్ శ్రీనివాస్ నాయక్ రైతు నుంచి నగదును తీసుకుంటున్న సమయంలో ACB డీఎస్పీ రమేష్ దాడి చేసి వీఆర్ఏను అదుపులోకి తీసుకున్నారు. ACB డీఎస్పీ రమేష్ మీడియాతో మాట్లాడుతూ ఎవరైనా అనధికారికంగా లావాదేవీలకు పాల్పడితే ఏసీబీ తప్పక సహకరిస్తుందని, ఫిర్యాదుదారుల వివరాలు గోప్యంగా ఉంచుతామని తెలిపారు.
బాణావతు శ్రీనివాస్ నాయక్ అని ఈయన పూసుగూడెం గ్రామ పరిపాలనాధికారి జీపీఓ. ఈ జీపీఓ పూసుగూడెం రెవెన్యూ క్లస్టర్ చూస్తారు. ఈయన ఒక రైతు రిజిస్ట్రేషన్ సంబంధించి ఒక రెండు ఎకరాల ముప్పై గుంటల భూమిని రిజిస్ట్రేషన్ చేయాలి. ఈ survey number two fifty four double ఆ ఇది చేయడానికి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేసి మళ్ళీ పాస్బుక్లు ఇప్పించడానికి అరవై వేల రూపాయల లంచం డిమాండ్ చేసాడు రైతుని. రైతుకి విధులేని పరిస్థితుల్లో ఏం చేయాలో అర్థం కాక రిజిస్ట్రేషన్ అయిపోతున్న భయంతో ఆయన ఫస్ట్ అది రిజిస్ట్రేషన్ రోజే ట్వంటీ థర్టీ థౌజండ్ ఫోన్పే చేశాడు. అదే రోజు మళ్ళీ క్యాష్ పదివేల రూపాయలు తీసుకున్నాడు. మళ్ళా తదుపరి కూడా మళ్ళా మిగతా ఇరవై వేల రూపాయలు బ్యాలెన్స్ అమౌంట్ ఇవ్వమని కూడా ఒత్తిడి చేస్తే వాళ్ళు ఏసీబీని అప్రోచ్ అయ్యారు. ఏసీబీ అప్రోచ్ అయిన తర్వాత మా ప్రొసీజర్ ప్రకారం మళ్ళీ ఆయనతో మాట్లాడడం జరిగింది. ఆ ట్వంటీ థౌజండ్లో మళ్ళీ వాళ్ళు ఫిఫ్టీ థౌజండ్ ఒక ఫైవ్ థౌజండ్ తగ్గించి ఫిఫ్టీన్ థౌజండ్కి ఒప్పుకున్నాడు. ఈరోజు ఆ ఫిఫ్టీన్ థౌజండ్ ఇస్తుండగా ఎవరు మా ఎవరైతే ఆ ఫిర్యాదుదారుడు ఉన్నాడో ఆ సదరు ఆఫీసరు విలేజ్ గ్రామ పరిపాలనా అధికారి శ్రీనివాస్ బాణావతు శ్రీనివాస్ నాయక్ ఇస్తుండగా ఈరోజు ఎంఆర్ ఆఫీస్లోనే ఇస్తుండగా పట్టుకోవడం జరిగింది. అతను పై పై అధికారుల పేర్లు చెప్పి ఇదంతా చేశారు. ఎవరెవరి పాత్ర ఏముంటుందని వెరిఫై చేస్తారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.